ప్రశ్నించడానికి పెట్టిన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రాలు దాటి పక్క రాష్ట్రాలకు వెళ్ళారు. అంటే ఒక నాయకుడిని ఎంత విమర్శించారో ఆ విమర్శలు తట్టుకుని ఈరోజు నిలబడితే నిలకడగా ఒక పది సంవత్సరాల రాజకీయంలో ఆయన సక్సెస్ ఎలా ఉంటుందంటే, పవన్ కళ్యాణ్ గారికి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఆయన పార్టీ నడపడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డారు. సొంత డబ్బులు కష్టార్జితాన్ని సినిమాలు తీసి ఆ డబ్బులు తెచ్చి పార్టీ ఆఫీసులు నడిపారు, పార్టీ కార్యకర్తలని కేడర్ని బలపరిచారు ఆయన తెలివితేటలతోటి. ఈరోజు కట్ చేస్తే కర్ణాటకకి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాల్సి వచ్చింది, రేపు పొద్దున్న తమిళనాడుకి కూడా వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఎక్కడ చూసినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు నేషనల్ నాయకుడు అయిపోయాడు. National political star, political power star Pawan Kalyan. కర్ణాటకలో చూస్తే అరే ఇదేమన్నా ఆంధ్రప్రదేశా లేకపోతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణనా తెలుగు రాష్ట్రాలా అన్నట్టుగా ఉంది క్రేజ్. ఆయన క్రేజ్ చూస్తుంటే అసలు మతిపోతుంది, మైండ్ బ్లోయింగ్ అనమాట. అసలు ఆ జనాలు ఏంటి. ఓకే, ఇవన్నీ చూసి తట్టుకునే శక్తి వైసీపీకి లేకపోతే ఆయన ప్రత్యర్థులకి, ఇప్పుడు కర్ణాటక వెళ్ళారు, కర్ణాటకలో ఉన్న ప్రత్యర్థి పార్టీలకి ఉండకపోవచ్చు. ఖచ్చితంగా దాని గురించి చిన్న విషయాలు చెప్తా. పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ గురించి, పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఇంత ఆదరణ ఎందుకు వచ్చింది అనేది చెప్తా. ఈ లైవ్ని ఒకసారి షేర్ కొడతా, షేర్ కొట్టి మళ్ళీ మీతో కనెక్ట్ అవుతాను. షేర్ కొట్టే వరకు వెయిట్ చేయండి. ఓకే, అది మ్యాటర్. పవన్ కళ్యాణ్ గారు అయితే నేషనల్ పొలిటికల్ పవర్ స్టార్ అయిపోయారు ఈరోజు. నేషనల్ లెవెల్లో ఆయన వెళ్తున్నారు. రాబోయే రోజుల్లో ఆయన సీఎం స్థాయిలో, మనం ఆంధ్రప్రదేశ్ సీఎం స్థాయిలో చూస్తాం. అదేవిధంగా సేమ్ టైం నేషనల్ రాజకీయాల్లో కూడా చూస్తాం పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు నేషనల్ రాజకీయాల్లో ఆయన చూస్తామని ఇంత ప్రగాఢమైన నమ్మకంతో ఇంత బలంగా నేను చెప్తున్నాను అని అంటే, ఆయన జర్నీ చూస్తే ఒక్క సీట్ లేదు. ఆయన నూట ముప్పై ఏడు చోట్ల పోటీ చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పద్నాలుగులో పర్లేదు, కొత్తగా సీనియర్ నాయకుడు ఉండాలి మనకే రాష్ట్రానికి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి ఏ పదవి ఆశించకుండా అప్పట్లో మంచి మంచి పదవులు ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు. నాకు ఏ పదవి అవసరం లేదు, నేను పార్టీ బిల్డ్ చేసుకుంటా, నేను ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటా అని చెప్పి ఆయన ఏ పదవి తీసుకోవాలా. కానీ ప్రశ్నించారు, ప్రశ్నిస్తూనే ఉన్నారు. అప్పట్లో రెండు వేల పంతొమ్మిదిలో ఏంటి బీజేపీ జన్ టీడీపీకి మద్దతు ఇచ్చి ఆయన ఏ పదవి తీసుకోకుండా పోటీ చేయకపోయినా కానీ రెండు వేల సారీ రెండు వేల పంతొమ్మిది కాదు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ ఇచ్చినప్పుడు ఆ రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పదహారు వచ్చేసరికి కొన్ని ప్రజా సమస్యలు వచ్చింది. ఆ ప్రజా సమస్యల్లో రెండు వేల పద్నాలుగులో ఆయన మాట్లాడారు, గట్టిగా గలం ఇప్పి వినిపించారు. అమరావతి రైతుల గురించి కానీ, పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, లేదంటే వీళ్ళు తీసుకున్న పబ్లిక్ పాలసీల గురించి కానీ, ఇసుక దొరక్క పడుతున్న వేదన గురించి కానీ, ఇలా ప్రతి దాంట్లో క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు. ఈ రోజుకి క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు. ఆయన తప్పు మన గవర్నమెంట్లో జరిగినా కానీ క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు, అనూహ్యంగా విజయం వచ్చింది, నెంబర్ వన్ మెజారిటీ వచ్చింది, వైసీపీ గవర్నమెంట్కి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. అట్టర్ ఫ్లాప్ అయిపోయారు పవన్ కళ్యాణ్ గారు ఆ విషయంలో అయితే. ఎందుకంటే రెండు నూట ముప్పై ఏడు చోట్ల పోటీ చేస్తే ఒక్క చోటను కూడా గెలిపించుకోలేకపోయాం మనం. అయినా కానీ అంత అఖండమైన మెజారిటీ వైసీపీకి వచ్చినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా తగ్గలేదు. పవన్ కళ్యాణ్ గారి పోరాటం ఎక్కడా తగ్గలేదు, ఆయన ప్రశ్నించడం ఎక్కడా తగ్గలేదు. రాష్ట్రంలో ఏ తప్పు జరిగినా వైసీపీ గవర్నమెంట్ని ఎండగడతానే ఉన్నారు ఐదు సంవత్సరాలు. తర్వాత కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వచ్చేసరికి అఖండమైన మెజారిటీ మళ్ళీ ఈ కూటమికి వచ్చింది. ఈ కూటమి నొప్పించింది ప్రధానమైన సూత్రధారి ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. ఆయన స్ట్రాటజీ, ఆయన మైండ్ సెట్ ఎవరికి ఊహలకు అందదనమాట. జన సైనికుడిగా నేను పది సంవత్సరాల నుంచి ఆయన ఫాలో అవుతున్నా కానీ ఆయన తీసుకునే చర్యలు, ఆయన తీసుకునే నిర్ణయాలు ఊహాతీతం, ఎవరికి ఎవరి ఊహకి అందం అనమాట. సో ఆయన రెండు వేల ఇరవై నాలుగులో పార్టీని అమ్మేశాడు, పార్టీని తాకట్టు పెట్టేశాడు, లేకపోతే ఇరవై నాలుగు సీట్లు వేయండి, మన సీఎం క్యాండిడేట్ కింద ఉండాలంటే ఫిఫ్టీ పర్సెంట్ పవర్ షేరింగ్ కావాలి అనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు తీసుకోవాలి, ఆయన సీఎం అయిపోవాలి ఈ టర్మ్లోనే అని చెప్పి చాలామంది చాలా విద్వేషాలు రెచ్చగొట్టారు. వైసీపీ వాళ్ళు కూడా చాలా విద్వేషాలు రెచ్చగొట్టారు. అన్నిటిని తట్టుకుని లేదు నా మాట నమ్మండి, ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి అని చెప్పి ఆయన ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం నమ్మి ఓట్లేసి అక్కడమైన మెజారిటీ ఇచ్చారు. టీడీపీకి కానీ బీజేపీ వాళ్ళకి కానీ. జనసేన స్ట్రైక్ రేట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్. రెండు ఎంపీలు పోటీ చేస్తే రెండు ఎంపీలు గెలిచేశారు. ఇరవై ఒకటి ఎమ్మెల్యేలు పోటీ చేస్తే ఇరవై ఒకటి ఎమ్మెల్యేలు గెలిచేశారు. అసలు ఇది దేశ చరిత్రలో మొదటిసారి ఇంత ఇలా నిలబడ్డ నాయకుడి గురించి నేషనల్ లెవెల్లో, ఇండియా లెవెల్లోనే కాదు నేషనల్ లెవెల్లో చర్చ అయితే జరిగింది. ఏంటి పవన్ కళ్యాణ్, ఎవరి పవన్ కళ్యాణ్, ఎందుకు ఇంత క్రేజ్ ఇతనికి, ఏం చేశాడని ఇతను, ఎందుకు ఇంత ప్రజల గుండెల్లో పెట్టుకుంటారు ఇతన్ని, ఎందుకు ఇంతమంది కోట్లాది మంది జనం పడి చేస్తారు పవన్ కళ్యాణ్ అంటే అని చెప్పి ఒక సర్వే అయితే నిర్వహించారు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గురించి, ఏ ఎక్కడ ఏ టీవీ ఛానల్ చూసినా పవన్ కళ్యాణ్ గురించి. కానీ గత పది సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారి జర్నీ, పొలిటికల్ జర్నీలో మాత్రం ఏ ఒక్క టీవీ ఛానల్ కానీ, ఏ ఒక్క న్యూస్ ఛానల్ కానీ, ఏ ఒక్క న్యూస్ పేపర్ కానీ పవన్ కళ్యాణ్ ఒక జోకర్ అని చెప్పి రాశారు. పవన్ కళ్యాణ్ ఒక నీతి నిజాయితీ గల వ్యక్తి, ఆయన నిజాయితీగా పాలిటిక్స్ చేస్తున్నాడని ఎక్కడా రాయలేదు. ఎంత దిగజార్చాలని, ఎంత అవహేళన చేసి, ఎంత మైనస్ చేసి మాట్లాడారంటే ఏ ఒక్క దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా వెనకడిగేయలేదు.
ఆయన ఒక్కటే మాట చెప్పారు ఎప్పుడు, నన్ను నమ్మండి, నన్ను నమ్మి నడిచిన జన సైనికులు నేను న్యాయం చేస్తాను, నన్ను నమ్మండి, పాతి కేజీలు బియ్యం కోసం కాదు పాతిక సంవత్సరాల భవిష్యత్తు కోసం వస్తున్నాను అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం వచ్చారు, చేసి చూపిస్తున్నారు. ఈరోజు గ్రామాల డెవలప్మెంట్ కానీ, సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, ఎక్కడ చూసినా డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్. గ్రామాభివృద్ధి జరగాలి అంటే గ్రామాభివృద్ధి అంటే గ్రామాల్లో ఎవరు ఉంటారు? పేద ప్రజలు ఉంటారు. సిటీల్లో ఎవరు ఉంటారు? కొంచెం ధనికులు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు, జాబ్ హోల్డర్స్ ఉంటారు. అంటే గ్రామాల అభివృద్ధి ఆయన తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? నా పల్లెలు బాగుండాలి, నా పల్లె ప్రజలు బాగుండాలి అని చెప్పి ఆయన తపన. సో ఈ విధంగా ఆయన జర్నీ చూసిన కేంద్ర ప్రభుత్వం, బీజేపీ అధిష్టానం, ఇలాంటి వ్యక్తి కదా మనకు కావాల్సింది, ఇలాంటి వ్యక్తి కదా మన ప్రజాస్వామ్యంలో ఉండాల్సింది. పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని చెప్పి తెలుసుకున్నారు కాబట్టి ఈరోజు ఎంతోమంది మహామహులు, ఎంతోమంది రాజకీయ ఉద్దండులు, ఎంతోమంది పదిసార్లు ఐదు సార్లు ఎమ్మెల్యేలు అయ్యి, పది ఐదు సార్లు ఎంపీలు అయ్యి ఉన్నా కానీ ఏ ఒక్కరిని కాదని ఒక ఒకేసారి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన, పది సంవత్సరాలు రాజకీయ పార్టీ పెట్టి నిలిచిన పవన్ కళ్యాణ్ గారినే ఈరోజు నేషనల్ లెవెల్లో పొలిటికల్ పవర్ స్టార్ అని చెప్పి ఆయన్ని పక్క రాష్ట్రాలకు కూడా పంపి క్యాంపెయిన్ చేయాలి పవన్ కళ్యాణ్ గారు, మీరు బీజేపీని గెలిపించాలి పవన్ కళ్యాణ్ గారు అని ప్రాధేయపడుతున్నారు అంటే అది ఆయన స్టామినా, అది ఆయన స్థాయి. పవన్ కళ్యాణ్ గారికి ఆయన స్థాయికి మనం ఎప్పుడు విమర్శలు చేయలేం. ఆయన స్థాయి వేరే లెవెల్, ఆయన లెవెల్కి ఏ ఏ ఒక్కరికి ఊహలకి అందడు ఆయన. ఆయన స్థాయి అలాంటిది, ఆయన స్థానం అలాంటిది. ఈరోజు ఆయన ఇంత పొలిటికల్ స్టార్డమ్ వచ్చిన తర్వాత, ఇంత సేవ చేస్తున్న తర్వాత, ఇంత గ్రామాలు అభివృద్ధి చేస్తున్న తర్వాత ప్రతి ఒక్కరూ విమర్శిస్తారు, జన సైనికుల్ని విమర్శిస్తారు. గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి ఏదో వచ్చారులేరా మీరు నలుగురు వచ్చి నాశనం చేసేస్తున్నారు జనసేన పార్టీని అని అంటారు. కానీ పది సంవత్సరాల నుంచి మనం ఉన్నాం. పది సంవత్సరాల నుంచి నాశనం చేస్తే పార్టీ బిల్డ్ అయిందా, లేకపోతే పది సంవత్సరాల నుంచి మనల్ని పార్టీ నుంచి ఇన్ని బాధ్యతలు ఇచ్చో, లేకపోతే పదవులు ఇచ్చో, లేకపోతే మీరు చెయ్యండి, మీరు సపోర్ట్ చేయండి అని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారంటే మనం నీతి నిజాయితీగా ఉండబట్టే, పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆయనలోంచి నేర్చుకున్నాం కాబట్టి మనం ఉండగలిగాం, మనల్ని ఉంచారు వాళ్ళు. సో ఎవరో కోనికేసుక గొట్టంగాళ్ళు వచ్చి నలుగురు తయారయ్యారు ఈరోజు జనసేనలో, నాశనం చేసేస్తున్నారు మా ఊరిని అని అంటే ఫస్ట్ వాళ్ళని క్వశ్చన్ చేయండి. నువ్వు ఏ పార్టీకి పనిచేసావు, నువ్వు ఏ పార్టీకి ఓటేయమని చెప్పావు ఎలక్షన్లో? ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న రఘురామకృష్ణరాజు గారిని మా నియోజకవర్గానికి వస్తే రఘురామకృష్ణరాజు గారికి వ్యతిరేకంగా వెళ్ళండి, రఘురామకృష్ణరాజు గారిని ఓడించండి, సింహం గుర్తు కోటేయండి, ఫ్యాన్ గుర్తు కోటేయండి అని చెప్పిన వ్యక్తులే కదా మీరు. ఈరోజు మళ్ళీ వచ్చి మమ్మల్ని విమర్శిస్తున్నారని మనం క్వశ్చన్ చేయాలి. అంటే నేననే కాదు, ప్రతి నియోజకవర్గాల్లో, మిగతా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరూ క్వశ్చన్ చేయండి. మీరు ఏ పార్టీకి పనిచేశారు, మీ ఏ పార్టీకి డబ్బులు పంచారు, గతంలో మీరు ఏ పార్టీ, గత ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ మీరు ఏ పార్టీ వ్యక్తులు కూడా తిరిగారు, ఎవరు సంఖ రాకుతున్నారు, ఎవరు ఉచ్చ తాగుతున్నారు, ఎవరు భజన చేస్తున్నారు, అనేది గుర్తించండి. అవతల వ్యక్తులకు కూడా నేను చెప్తున్నా, వీళ్ళని మీ భజన చేస్తున్నారు, మీ సంకనాగుతున్నారు అనుకుని అనుకుంటున్నారు తప్ప మిమ్మల్ని వాడుకుని మీ దగ్గర ఉన్న డబ్బు లాక్కుని మీ దగ్గర ఉన్న డబ్బుతోటి ఇలా ఎంజాయ్ చేసుకుని ఇలా సంపాదించుకుని అక్రమార్జన చేసి పేద ప్రజలకి మీరు వంద ఇస్తే ఆ వందలో ఎనభై రూపాయలు వీళ్ళు తినేసి ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి అదే వంద అయిందని చెప్పి చూపించి మిమ్మల్ని వాడుకుంటున్నారని సత్యాన్ని గ్రహించండి. ఎవరైతే అధికార నాయకులు ఉన్నారో వాళ్ళందరూ నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో కూడా, మా నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోండి. అది వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా. సో ప్రతి రూపాయి కూడా మీరు ఇచ్చింది ప్రజలకు చేరుతుందో లేదో తెలుసుకోండి. అదేవిధంగా అవినీతి అక్రమాలు ఇంకా గత ప్రభుత్వంలో గెలిచిన వైసీపీ ప్రెసిడెంట్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, వార్డు మెంబర్లతో సహా ఏ ఒక్కరు అవినీతికి పాల్పడినా క్వశ్చన్ చేయండి. ప్రతి ఒక్కరిని పబ్లిక్లో నుంచోబెట్టి నిజానిజాలు ఏంటని తేల్చి చెప్పండి. ఎందుకు నేను పదే పదే చెప్తానంటే, తప్పు తమ్ముడు చేసినా క్వశ్చన్ చేయాలి. అది ఎవరు చేసినా కానీ, జనసేన జనసేనలో ఉండి జనసేన వాళ్ళు చేసినా, టీడీపీ వాళ్ళు చేసినా, బీజేపీ వాళ్ళు చేసినా. సో మనం ఎత్తి చూపాల్సింది ఓన్లీ వైసీపీని మాత్రమే కాదు, తప్పు చేసిన ప్రతి ఒక్కరిని, అది సామాన్యుడైనా ఇటు బీజేపీ, టీడీపీ, జనసేన ఎవరైనా సరే. సో నేను చెప్పదలుచుకునేది ఒకటే, ముందర బెంచి వేయాలి అని అంటే ఎవరికి వేస్తారు మీరు? గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళకి ముందర బెంచి వేసి కూర్చోబెట్టినందువల్లే వాళ్ళు వద్దు బాబోయ్ మాకు వాళ్ళ పాలన వద్దని ప్రజలందరూ మనల్ని గెలిపించారు కూటమి ప్రభుత్వాన్ని. సో కూటమి ప్రభుత్వానికి ఫస్ట్ బెంచ్ వేయండి, కూటమిలో ఉన్న నాయకులకు ఫస్ట్ బెంచ్ వేయండి, కూటమిలో ఉన్న జన సైనికులకు గుర్తింపు ఇవ్వండి. ఏదైనా అధికార పదవులు వస్తే ఈ మధ్యన ఎన్నో పదవులు వస్తున్నాయి, ప్రతి పదవిలో కూడా కూటమిలో ఉన్న బీజేపీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ ఈ తమ్ముళ్ళకి, అన్నయ్యలకి, వీళ్ళ వీర మహిళలకి, వీళ్ళందరికీ కూడా అవకాశాలు కల్పించండి. ప్రతి ఒక్కరిని పదవుల్లో కూర్చోబెట్టండి, అధికార పదవులు. సో నేను కోరుకునేది ఇది. కానీ ఇది కాదు అని చెప్పి గత ప్రభుత్వంలోనూ మాకు ఫస్ట్ బెంచి, ఈ ప్రభుత్వంలోనూ మాకు ఫస్ట్ బెంచి కావాలని కొంతమంది ఈగోయిస్టులు వచ్చి ఈగో చూపిస్తారు. ఆ ఈగోకి మీరు భయపడకండి, వాళ్ళ అధికార మతానికి భయపడకండి, వాళ్ళ శాడిజానికి మీరు భయపడకండి, వాళ్ళ పొలిటికల్ క్రిమినల్ మైండ్ సెట్కి మీరు భయపడకండి. అది ఎవరు భయపడకూడదంటే కూటమిలో ఉన్న వ్యక్తులు. సమన్యాయం చేయండి, టీడీపీ వాళ్ళకా లేదా జనసేన వాళ్ళకా బీజేపీ వాళ్ళకా, ఇంతే ఉండాలి ఏది జరిగినా కానీ. ఎందుకని అంటున్నానంటే ఫైనాన్షియల్గా జనసేన వాళ్ళు పది సంవత్సరాలు చాలా కోల్పోయారు, టీడీపీ వాళ్ళన్నా ఒక ఐదు సంవత్సరాలే కోల్పోయారు. కానీ జన సైనికులు, వీర మహిళలు గ్రామ స్థాయిలో కానీ నాలాంటి సామాన్యులు కానీ పది సంవత్సరాలు ఒక బ్యానర్ కట్టుకుని పవన్ కళ్యాణ్ గారి గురించి పాంప్లెట్లు వేసి, పవన్ కళ్యాణ్ గారి గురించి సోషల్ మీడియాలో నెట్ బ్యాలెన్స్లు వేసుకుని, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి గురించి ఇలా గలమిప్పి, పవన్ కళ్యాణ్ గారి గురించి డిబేట్లకు వెళ్ళి, పవన్ కళ్యాణ్ గారి గురించి వేరే వాళ్ళతో బూతులు తిని, పవన్ కళ్యాణ్ గారి గురించి చుట్టుపక్కల వాళ్ళతో బూతులు తిని, జనసేన పార్టీ గురించి ప్రతి ఒక్కరితో కూడా ప్రభుత్వం నుంచి రావాల్సినవి కూడా రాబట్టుకోలేక పది సంవత్సరాలు క్షోభ అనుభవించాం మేము. పది సంవత్సరాల తర్వాత కూడా మాకు ఇప్పుడు అదే గతి అంటే మట్టి ఖచ్చితంగా ఖండించండి.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా ఇటువంటి రాజకీయాలు నడిస్తే ఖండించండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చాలా చోట్ల నుంచి చాలా న్యూస్లు చూస్తున్నాం మనం. గెలవక ముందు భయపడుతున్నాం, గెలిచాక భయపడుతున్నాం, ఇదేం కర్మరా బాబు, ఇదేం కర్మ మాకు అని చెప్పేసి అంటున్నారు కూటమి అభ్యర్థులు, కూటమి నాయకులు, కూటమి సైనికులు, కూటమి కార్యకర్తలు. సో ఇవన్నీ మానుకుని పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా సహకరిస్తున్నారు. కార్యకర్తలు బాగుండాలి, మా కార్యకర్తలు మమ్మల్ని గెలిపించింది వాళ్ళే అని అంటున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేసరికి గ్రామస్థాయి రాజకీయాల్లో మట్టికి లాలూచీ రాజకీయాలు, కొన్ని క్రిమినల్ రాజకీయాలు, కొన్ని ఎమోషనల్ రాజకీయాలు ఇలాంటివి అన్నట్లుగా అన్నట్లకి చర్మగీతం పాడేయండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా చెప్తున్నా, ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి రాజకీయాలకి స్వస్తిగా పలకండి. ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం, ఫైనాన్షియల్గా బ్లాక్మెయిల్ చేయడం, ఫ్యామిలీ పరంగా బ్లాక్మెయిల్ చేయడం, ఇలాగా దిగజారుడు రాజకీయాలకి స్వస్తి పలకండి. కూటమిలో మనం గెలిచాం. పవన్ కళ్యాణ్ గారు ఒక్క సీట్ లేనప్పుడు జీరోగా ఉన్నప్పుడే మనం సోషల్ మీడియాని ఎదుర్కొని గలమిప్పాం. పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క చోట్ల చోట్ల గెలిచారు. ఈరోజు రెండు ఎంపీలు గెలిచారు, ఇరవై ఇరవై ఒక్క చోట్ల ఎమ్మెల్యేలు గెలిచారు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక గుర్తింపు ఉంది. ఈరోజు ఎక్కడ చూసినా పక్క రాష్ట్రాలు కూడా పవన్ కళ్యాణ్ గారిని పంపిస్తున్నారు. ఇది కదా కావాల్సింది, ఇది కదా పవన్ కళ్యాణ్ అంటే. పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఇంకా చాలా ఉంది చూడాల్సింది. సో ఆయన రేంజ్లన్నీ మనం చూడాలి అని అంటే ఫస్ట్ మనం స్ట్రాంగ్గా ఉండాలి. నియోజకవర్గాల్లో ప్రతి చోటన మనం క్వశ్చన్ చేయాలి, తప్పుని తప్పు, ఒప్పుని ఒప్పు అని చెప్పాలి. ప్రతి చోటన కూడా మీరు గత పది సంవత్సరాలు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉండండి. స్పీడ్ తగ్గిపోయింది జన సైనికులు, స్పీడ్ పెంచుకోండి. స్పీడ్ పెంచుకుని ప్రజల్లోకి వెళ్ళండి. ప్రజల్లోకి వెళ్ళి ప్రతిదీ కూటమి ఏం చేస్తుంది, గవర్నమెంట్ ఏం చేస్తుంది, ప్రజలకు అందుతుందా లేదా ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. గత ఐదు సంవత్సరాలు ఏం అవినీతి అక్రమాలు జరిగినాయి ప్రతి ఒక్కటి బయటికి తీయండి. వెలికి తీసి బయటికి పబ్లిక్ చెప్పండి, అధికారులకు చెప్పండి, ఎమ్మెల్యే గారికి సూచించండి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళండి. పబ్లిక్ చేసి ఇలా చేశారు, ఇలా చేశారు, ఈసారి ఇది కంప్లీట్ అవ్వాలి, ఇది మంచి జరగాలి, ఇది ప్రజలకు మేలు జరగాలి అని చెప్పి చెప్పండి. ఇలా ప్రతి ఒక్కటి కూడా గత ప్రభుత్వంలో చేసిన అవినీతి అక్రమాలని బయట పెట్టండి. ఏ ఒక్కరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎక్కడ తగ్గేదే లేదు. ఫైనాన్షియల్గా ఏం కావాలండి, గొంతు ఉంది, గలం ఉంది. ఫైనాన్షియల్గా ఎవరికి కావాలి, మీ గలం వినిపించండి. ఇదే నేను కోరుకునేది. కొంచెం నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, అందువల్ల వాయిస్ ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. లైవ్ ముగిస్తున్నా. ఖచ్చితంగా ఈ లైవ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా నన్ను సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి మన పబ్లిక్ ఆర్మీని. మంచి మంచి కంటెంట్లు ప్రతిరోజు ఇలాగా డే బై డే అయినా లైవ్ వస్తుంది, లైవ్ చూస్తూ ఉండండి. మీ లైవ్ మీకు చూడగానే, లైవ్ పెట్టగానే మీకు రావాలి నోటిఫికేషన్ అంటే బెల్ ఐకాన్ని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. చచ్చేదాకా పవన్ కళ్యాణ్ అంతే.
లైవ్ ఆపడానికి ఆగట్లేదు. నేను చెప్పొచ్చేది అదే, మీరైతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి విజయాలు సాధించి అందరూ కూడా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వండి.